నమస్తే Bose Kommuri. ఎన్నికల హామీలో పవన్ కళ్యాణ్ గారు ఇచ్చింది ఉప్పాడకి సంబంధించి సముద్ర కోతకి నివారణ, దీనికి ఎంతైనా సరే చేస్తాననేటువంటి విధంగా ఆయన ఒకసారి ప్రస్తావించారు, మాట ఇచ్చారు. ఇచ్చినటువంటి మాట ప్రకారం కేంద్రం నుంచి ఇప్పుడు నిధులు తీసుకొచ్చాడు. అదేవిధంగా మూడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు అయితే దానికి శాంక్షన్ అయిపోయింది. ఇప్పుడు దానికి ఒక పెద్ద వాల్ కడతారు. కాకపోతే ఒక టెక్నికల్ గా టెక్నాలజీతో కట్టాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. దానికి వాల్ కట్టి ఆ కోతకు గురవ్వకుండా, ఆ ప్రాంతం కోతకు గురవ్వకుండా అయితే మాత్రం చూసేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇప్పటికే మూడు వందల ఎకరాలు మూడు వందల మీటర్లు సంథింగ్ ఏదో చాలా ప్లేస్ వరకు పోయింది అనేటువంటి విధంగా వార్తలు కూడా వస్తున్నాయి. మూడు వందల మూడు వందల ఎకరాలు అనుకుంటా టోటల్ గా కోతకు గురైంది అనేటువంటి విధంగా. అంటే టోటల్ గా అక్కడ ఉండేటువంటి చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి కొన్ని దశాబ్దాల నుంచి. దానికి శాశ్వతమైనటువంటి పరిష్కారం పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చారు. ఎవరు కూడా స్వతంత్ర భారతంలో ఇంతవరకు కూడా దీన్ని ఎవరు తీసుకొచ్చేటువంటి పరిస్థితులు ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారు ఏ పనులు చేసినా కూడా స్వతంత్ర భారతంలో ఎవరు కూడా ఆంధ్రప్రదేశ్ కు చేయలేనటువంటి పనులే చేస్తుంది. మరి ఇప్పుడు మార్కాపురం, గిద్దలూరు ఇవన్నీ మామూలు ఫ్లోరైడ్కి సంబంధించినటువంటి వాటర్ సంబంధించినటువంటి దగ్గర జలజీవన్ మిషన్ ద్వారా మరి పన్నెండు వందల చిల్లర కోట్లు తీసుకొచ్చి అక్కడ ఏమో చేశాడు. మరి గిరిజన ప్రాంతాలకి రోడ్లు, అక్కడ ఉన్నటువంటి గ్రామాలను దత్తత తీసుకోవడం, ఇవన్నీ కూడా ఆయన చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే గిరిజన గ్రామాలకి అసలు ఒక ఒక వైభవాన్ని తీసుకొస్తున్నాడు. ఇది ఈ ఎవరు కూడా ఇంతవరకు సాధించలేదు. ఈ పంచాయతీలో గ్రామ గ్రామ సభలు నిర్వహించి మామూలుగా రికార్డు స్థాయిలో మరి గిన్నీస్ బుక్ రికార్డులు ఎక్కింది కూడా ఇంతవరకు స్వతంత్ర భారతంలో ఎవరు చేయలేనటువంటి పని. ప్లస్ ఇది కూడా కూడా ఈ ఉప్పాడ సమస్య కూడా దశాబ్దం స్వతంత్ర కాలం నుంచి, స్వతంత్ర రాకముందు నుంచి కూడా ఈ సమస్య ఉంది. మరి ఈ ఉప్పాడకి సంబంధించినటువంటి ఇంత పెద్ద సమస్యను ఈ స్వతంత్ర భారతంలో ఇంతవరకు ఎవరు కూడా నెరవేర్చలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దానికి ఇచ్చినటువంటి మాట ప్రకారం మూడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు కేంద్రం ద్వారా శాంక్షన్ చేయించారు. చేయించి ఇక ఈ పనులు అంటే ఇక రెండు ఒకటి రెండు సంవత్సరాలు అనుకుంటాను, ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాల్లో పవన్ కళ్యాణ్ గారి డైరెక్ట్ గా ప్రారంభోత్సవం చేయబోతున్నాడు అనేటువంటి విధంగా అయితే మాత్రం తెలుస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అంటే పవన్ కళ్యాణ్ గారు ఇంతవరకు దశాబ్దాల చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు చేయనటువంటి విధంగా, మామూలుగా శంకుస్థాపనలకే పరిమితం అయిపోయినటువంటి విధంగా, మామూలుగా రాజకీయ నాయకులు వస్తే శంకుస్థాపనలు చేస్తారు, పనులు జరగరు. ఆయన ఆ శంకుస్థాపన చేసేది ఎందుకంటే ప్రజలు నమ్మించడానికి, ఆ శంకుస్థాపన చేసేది ఏంటంటే నిధులు రాబట్టడానికి, ఆ వచ్చినటువంటి నిధుల్ని ఎవరికి వాళ్ళు ఆ స్వాహా చేసేసి ఆ శంకుస్థాపన అలాగే ఉండిపోతాయి. ఒక్కొక్క ప్రాజెక్టుకి ఏ ప్రభుత్వం మారినా కూడా శంకుస్థాపనలు శంకుస్థాపనలు శంకుస్థాపనలు, మన బతుకంతా శంకుస్థాపనలే చూసాం. కానీ శంకుస్థాపనతో ఆగకుండా నిజంగా వాటిని నెల రోజుల్లోనే సార్థకత చేసినటువంటి పరిస్థితి ఉంది. గిరిజన గ్రామాల్లో చాలా గ్రామాల్లో కూడా శంకుస్థాపన చేసినటువంటి కొన్ని దశాబ్దాల నుంచి శంకుస్థాపన చేసినటువంటి రోడ్లు ఎన్నో ఉన్నాయి. కానీ పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, శంకుస్థాపన చేశారు, ఆ రోడ్డు కూడా అయిపోయింది, అక్కడ రవాణా కూడా స్టార్ట్ అయిపోయింది. ఆ గ్రామాలు ఆ గ్రామాలకి పూర్వం అంటే ఒక వైభవం వచ్చినటువంటి పరిస్థితి అయితే క్లియర్ గా తెలుస్తున్నాయి. మరి ఇది నాయకుడు చేయాల్సింది, ఇది పని అంటే మరి ఇది ఇట్లాగా ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇలాంటి గొప్ప నాయకుడు నిజంగా ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు ఏంటి, పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఇప్పుడు ఇప్పుడే జనానికి అర్థమవుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. నిజంగా చేసేటువంటి వ్యక్తిగా శంకుస్థాపన చేస్తారు, పనులు చేయరు, ఆ నిధులు తింటారు, మాటిస్తారు, వాటిని తప్పుతారు.
లేకపోతే మరి మేము అది ఉద్ధరిస్తాం, ఇది ఉద్ధరిస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, తిప్పేస్తాం, రాష్ట్రాన్ని అదే చేసేస్తాం, ప్రపంచం నెంబర్ వన్ చేసేస్తాం అని మాటలు మాటలే, పనులు చేయాలి కదా. మరి ఇన్ని మాటలు చెప్పినటువంటి వాళ్ళు ఇంతవరకు కూడా ఫ్లోరైడ్ సమస్య తీర్చలేదు. ఇన్ని మాటలు చెప్పినటువంటి వాళ్ళు గిరిజన ప్రాంతాలు ఇంతవరకు రోడ్లు వేసి సావలేదు. ఇన్ని మాటలు చెప్పినటువంటి వాళ్ళు ఇంతవరకు ఉప్పాడ ఈ సముద్ర కోతకు గురైనటువంటి దాన్ని ఇంతవరకు పట్టించుకున్నటువంటి పాపను పోలేదు. మరి ఇంత ఇన్ని ఇన్ని మాటలు చెప్పేటువంటి వాళ్ళు ఇంతవరకు గ్రామ సమస్యలు పట్టించుకున్నటువంటి పరిస్థితిలో శంకుస్థాపన చేయటం, డబ్బులు నిధులు అంటే నిధులు తెచ్చుకోవటం, వాటిని స్వాహా చేసేయటం, ఇదే సరిపోయింది. మన స్వతంత్ర డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఇదే సరిపోయింది. కానీ పవన్ కళ్యాణ్ గారు అలా కాదు, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఏ అయితే కష్టసాధ్యమైనటువంటి పనులు ఉన్నాయో, దశాబ్దాల నుంచి మూలన పడిపోయినటువంటి ప్రజలకి ఎప్పటికి కూడా శాశ్వతంగా పరిష్కారం కానిటువంటి సమస్యలు ఉన్నాయో అలాంటి సమస్యలని అలాంటి సమస్యలని శాశ్వతంగా పరిష్కరిస్తున్నటువంటి మహానుభావుడు నిజంగా పవన్ కళ్యాణ్ గారు. మరేమైతే చూడండి.